రోజా ఇచ్చిన హారం నకిలీది అని తెలిసిన తర్వాత రమాదేవి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. రోజాను మాటలతో భయపెడుతూ ఉంటుంది. రోజా మాత్రం రమాదేవిని కన్విన్స్ చేయాలని చూస్తూ ఉంటుంది. అది నాకు అఘోరాలిచ్చిందే, వాళ్ళు సాక్షాత్తు పరమాత్మునితో సమానం, అలాంటి వాళ్ళు ఇచ్చింది తప్పై ఉండదు కదా, నేను చెప్పేది నిజం అని కన్విన్స్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జగదీష్ మాత్రం, ఆ మణిహారం నీ వీక్నెస్ కదా చెల్లెమ్మ, ఆ విషయాన్ని ఈ రోజా ఎలాగో పసిగట్టింది, అందుకే అలాంటిదే నకిలీ మణిహారాన్ని తీసుకుని వచ్చి నిన్ను మోసం చేయాలని చూసింది అని చెప్పగానే, అసలు మీరు ఎవరితో మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? యువరాణి రోజాతో మాట్లాడుతున్నారు అని కొంచెం కూడా తగ్గకుండా రోజా అదురు బెదురు లేకుండా చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన చామంతి అక్క ప్రవర్తనను చూసి విసుక్కుంటూ ఉంటుంది. అవునా, హారమే నకిలీది అయినప్పుడు నువ్వు నిజమైన దానివి అని ప్రూఫ్ ఎక్కడ ఉంది? నువ్వు కూడా నకిలీ యువరానివే అయ్యుండొచ్చు కదా అని భ్రమర అడుగుతుంది. అత్తయ్య, మీరు తనని అంత చులకనగా మాట్లాడకండి అని అరుణ్ బాధతో అంటాడు. తనన్నదానిలో తప్పేముందిరా? ఈ హారం కోసమే తనకు ఎవ్వరికీ ఇవ్వనంత గౌరవం ఇచ్చాను. ఈ హారం కోసమే తనను నా ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను. ఈ హారం కోసమే కదా ఎన్ని పరీక్షలు పెట్టినా తట్టుకొని నిలబడ్డాను అని రమాదేవి కోపంగా అంటుంది. అసలు ఎప్పుడు కూడా ఎవ్వరి ముందు తల వంచని మా అత్తయ్య మొదటిసారి నీ హాస్టల్ వరకు తల దించుకొని వచ్చింది. మా కంపెనీలో పనిచేస్తున్న నిన్ను నెత్తిన పెట్టుకొని చూసింది. ఇంత చేస్తే నువ్వు మా అత్తయ్యను ఇంతలా మోసం చేస్తావా అని దీక్ష రమాదేవిని రెచ్చగొడుతూ ఉంటుంది. అసలు మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నేను తెచ్చింది అసలు సిసలైన రాజమణిహారం, అది నకిలీహారం ఎలా అయిందో నాకు అర్థం కావడం లేదు అని రోజా బాధపడుతూ చెప్తూ ఉంటే చామంతి గుటకలు వేస్తుంది. రాజగురువు మాత్రం ఆశ్చర్యంగా అలాగే చూస్తూ నిలబడిపోతారు. చూసావా చెల్లమ్మ, ఇంత జరిగినా కూడా తను ఇంకా నిన్ను నమ్మించాలనే చూస్తుంది అని జగదీష్ అంటాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు సిసలైన మణిహారాన్ని చూసే అదృష్టం దొరికిందని మేము ఎంతో ఆనందపడ్డాం. కానీ నకిలీ హారాన్ని చూపించి మా మనసుకి గాయం చేశారు అని మతాచార్యుల వారు అనగానే, ఇంకా ఏం ముఖం వేసుకుని ఇక్కడ నిలబడ్డావు, ఇక వెళ్ళిపో అని భ్రమర కోప్పడుతుంది. ఎందుకలా అంటున్నావు అత్తయ్య, తను అసలైన హారమే తెచ్చాను అంటుంది కదా, ఏం జరిగిందో తెలుసుకుంటే అయిపోతుంది కదా అని అరుణ్ రోజా తరపున మాట్లాడుతూ ఉంటే, ఇంకా తెలుసుకోవడానికి ఏముంది, దీని మాటలు నమ్మి ఇంతవరకు నేను చేసిందే ఎక్కువ, ఇంకా తనని ఇంట్లో ఉండనిస్తానా, పోవే బయటికి అని రోజాకి రోడ్డు వైపు ఏలు చూపిస్తుంది రమాదేవి.
యువరాణినైనా నన్ను పిలిచింది మీరే, మీ ఇంటి కోడలు కమ్మని అడిగింది కూడా మీరే. ఈ హారం విషయంలో నా తప్పు ఏమీ లేదు అంటున్నా ఇప్పుడు నన్ను నమ్మకుండా బయటికి వెళ్ళిపో అంటున్నారు అని రోజా కూడా కోపంగా అంటూ ఉంటే, నిన్ను నా ఇంటి వరకు నడిపించింది ఈ హారమే, నా ఇంటి కోడలు కావాలి అని నన్ను అడిగేలా చేసింది కూడా ఈ హారమే. అలాంటి ఈ హారమే నకిలీదైనప్పుడు నువ్వు ఏ దేశపు యువరానివైతే నాకేంటి, ముందు నడువు బయటికి అని వేలుని బయటికి చూపిస్తుంది రమాదేవి. ఒక యువరాణినని కూడా చూడకుండా నన్ను ఇంతలా అవమానిస్తారా అని రోజా మళ్ళీ మాట్లాడబోతూ ఉంటే, ఏయ్ ఇంకా నీతో మాటలేంటి, చెప్తుంటే బయటికి వెళ్ళవా అని కోపంతో రమాదేవి రోజా మెడను పట్టుకుని జరా జరా బయటికి ఈడ్చుకొని వెళ్తూ ఉంటుంది. వెనకాలే అరుణ్ చామంతి కూడా పరుగు పరుగున వస్తూ ఉంటారు. ఇక గేటు బయటి వరకు అలాగే ఈడ్చుకొని వచ్చేసి రోజాని గేటు బయట తోసేస్తుంది. తన ముఖం మీదే నకిలీ మణిహారాన్ని కొట్టేసి తన ముఖం మీదే గేట్లను మూసేస్తుంది. ఇదంతా చూసిన అరుణ్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అక్క పెండ్లి తప్పిపోయిందని చామంతి ఆనందంలో ఉన్న అక్కకు అవమానం జరిగినందుకు తన కండ్లల్లో కన్నీళ్లు తిరుగుతాయి. ఇక ఇంతలో ప్రేమ్కి హాస్పిటల్ నుంచి డాక్టర్ ఫోన్ చేస్తారు. ఆపరేషన్ సక్సెస్ అయ్యిందని గుడ్ న్యూస్ చెప్తారు. ప్రేమ్ చాలా ఆనందపడిపోతారు. నిజం చెప్తున్నారా డాక్టర్ అని అనగానే లాస్ట్ మూమెంట్ వరకు అతని కండిషన్ క్రిటికల్గానే ఉంది, కానీ ఏదో మిరాకిల్ జరిగినట్టు లాస్ట్ మూమెంట్లో అతని హార్ట్ బీట్ కదిలింది, అందుకే మేము సేవ్ చేయగలిగామని చెప్తాడు. Thank you doctor, చాలా మంచి న్యూస్ చెప్పారు అని ఫోన్ పెట్టేసి చామంతికి విషయం చెప్పాలి అని చామంతిని వెతుకుతూ ఉంటాడు ప్రేమ్. ఇక ఇక్కడ చామంతి శ్రీకృష్ణుని ముందల నిలబడి, ఏంటి కన్నయ్య ఇదంతా, మా నాన్న జాడ ఇప్పటికీ తెలియడం లేదు, ఆయన ఎక్కడున్నారో ఏమయ్యిందో అర్థమే కావడం లేదు, ఆయన ఫోన్ ఏమో పని చేయడం లేదు, పోనీ నాన్నన్నా నాకు ఫోన్ చేస్తారేమో అని అనుకుంటే ఆయన కూడా నాకు ఫోన్ చేయడం లేదు, మా నాన్న ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండేలా చూడు తండ్రి అని రెండు చేతులు జోడించి మరీ చామంతి వేడుకుంటూ ఉంటుంది. అంతలో ప్రేమ్ చామంతిని వెతుక్కుంటూ అక్కడికే వచ్చేస్తాడు. చామంతి, మనకు ఒక పెద్ద గుడ్ న్యూస్ తెలుసా అని అనగానే ఏంటది అని అంటుంది. ఆ పెద్ద ఆయన ఆపరేషన్ సక్సెస్ అయ్యిందంట, ఇందాకే డాక్టర్ ఫోన్ చేసి చెప్పారు అని ప్రేమ్ అంటూ ఉంటే, చాలా సంతోషంగా ఉంది బాబు, ఇందాకే మా నాన్న ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి అని దండం పెట్టుకున్నాను, ఆ పెద్దాయన కూడా క్షేమంగా ఉన్నాడు కదా, ఆయన కూడా ఒక బిడ్డకు తండ్రే అయ్యుంటాడు కదా, వాళ్ళు కూడా ఆయన గురించి ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు కదా అని చామంతి అనగానే, మీ నాన్న గురించి నువ్వు ఇంతలా కంగారు పడుతూ కూడా ఇంకొకరి గురించి మంచిగా ఆలోచిస్తున్నావు అంటే నువ్వు చాలా గ్రేట్ చామ్ అని ప్రేమంటాడు. మనుషులందరికీ కూడా ఏదో ఒక బాధ ఉంటుంది డ్రైవర్ బాబు, ఆ కష్టాల్ని మనం తీర్చలేకపోవచ్చు, కానీ ఆ కష్టాన్ని తీర్చమని భగవంతుణ్ణి వేడుకోవడంలో మనకు వచ్చే నష్టం ఏముంది చెప్పు.
మొత్తానికి ఆ పెద్దాయన ప్రాణాలైతే మిగిలాయి, నాకు అదే చాలా సంతోషంగా ఉంది బాబు అని చామంతి అనగానే, నాకంటే నువ్వే చాలా గ్రేట్, ఈ విషయంలో నీదే పెద్ద చెయ్యి అని ప్రేమ అనగానే, సాయం పెద్ద పనేమీ కాదు బాబు, అది మంచి పని. అంత మంచి చేసే చెయ్యి మనకి ఇచ్చినందుకు మనం ఆ భగవంతునికే కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చామంతి అంటుంది. సరేలే అయితే చామంతి అని ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా నీదయ్యే కన్నయ్యా. అక్క ఏ తప్పు చెయ్యకుండా చూడాలి అనుకున్నాను, అలాగే జరిగింది. ఆ మణిహారం నా దగ్గరికి రావాలి అనుకున్నాను, అది వచ్చేసింది. ఆ పెద్ద ఆయన ఎంతో ప్రమాదంలో ఉన్నారు, ఆయన ప్రాణాలు కాపాడలేమన్నారు. అలాంటి ఆ పెద్ద ఆయన కూడా క్షేమంగా ఉన్నారు. ఇక మా నాన్న కూడా ఎక్కడ ఉన్నారో త్వరగా నా దగ్గరికి వచ్చేలా చెయ్యి కన్నయ్యా అని చామంతి దేవుడి దగ్గర వేడుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా మళ్ళీ హాల్లోకి వచ్చేస్తారు. ఎంతో గొప్ప కార్యం చేయబోతున్నామని ఎంతో ఆశగా ఇక్కడికి వచ్చామమ్మా, కానీ ఆ కార్యం ఇలా అవుతుందని అనుకోలేదు. ఇక మేము వెళ్ళొస్తామమ్మా అని మతాచార్యుల వారంటారు. నీ ఇంట శుభకార్యం ఆగిపోవడం నిన్ను ఎంత బాధ కలిగిస్తుందో నాకు తెలుసమ్మా. చెడు వనకాలే మంచి కూడా వస్తుందమ్మా. ఆ మంచి ఏ రూపంలో వస్తుందో మనం చూద్దాం. ఇక నేను కూడా వెళ్ళొస్తానమ్మా అని రాజగురు రాజగురువు గారు కూడా చెప్తారు. ఇక జగదీష్ భ్రమర ఒకరికొకరు సైగలు చేసుకుని, మా చెల్లి ఇంత బాధగా ఎప్పుడూ కూర్చోలేదు తెలుసా అని అనగానే, అయినా ఇంత బాధగా ఎందుకు కూర్చోవాలండి, అదెవతో కావాలని మోసం చేయాలని పన్నాగం పన్ని మరీ ఇంట్లోకి అడుగుపెట్టింది. అలా తను చేస్తే మనమెందుకు బాధపడాలి? కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెట్టాలి అనుకుంది. ఆ ప్రమాదం తప్పినందుకు ఇంతలా బాధపడాలా? ఇదిగో వదినా, నేనిలా అంటున్నాను అని నువ్వు అసలు బాధపడకు. ఆ దెవతో హారం అది అని చెప్తే దాని మాటలు నమ్మి బంగారం లాంటి నా కూతుర్ని పక్కన పెట్టి దాన్నిచ్చి నీ కొడుకుతో పెళ్లి చెయ్యాలి అనుకున్నావు అని భ్రమర అంటూ ఉంటే అరుణ్ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. అది గమనించిన జగదీష్, భ్రమర అసలే మా చెల్లి బాధలో ఉంటే నువ్వెందుకు ఇంకా ఆ బాధను గుర్తు చేస్తూ ఉంటావు అని జగదీష్ అనగానే, అంటే ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు మాట్లాడతాం చెప్పండి, వదిన అలా బాధగా కూర్చొని ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. పరాయి వాళ్ళను నమ్ముకుంటే ఇలానే మోసం చేస్తారు. మేము అయిన వాళ్ళం, అయినా మాకు మాటిచ్చి నువ్వు తప్పావు అని భ్రమర అనేసరికి, దానికి మేమైనా మేమేమైనా బాధపడ్డామా చెల్లెమ్మా? ఏదో గొప్ప సంబంధం నా చెల్లెలు ఆశపడింది అని చెప్పేసి మేము అదంతా చూస్తూ నోరు మూసుకొని కామ్గా ఉన్నాం. అదే నా కూతుర్ని కనుక నీ ఇంటి కోడలుగా చేసుకుంటే ఈ బాధ నీకు ఉండేదా చెప్పు చెల్లెమ్మా అని జగదీష్ అనగానే, మన ఆశల్లో మన ఆలోచనలో ధర్మం ఉన్నప్పుడు మాత్రమే మనం కోరుకున్నది మనకి సిద్ధిస్తుంది. వారికి మాట ఇచ్చి తప్పడం మంచి పద్ధతి కాదమ్మా అని రాజగురువు గారు చెప్పగానే రమాదేవి ఆలోచనలో పడుతుంది.
అదేంటి రాజగురువు గారు అలా అంటున్నారు? మీరే కదా నా కోడలి ద్వారానే ఆ హారం నా ఇంటిని చేరుతుంది అని చెప్పారు అని అనుమానంగా రమాదేవి అనగానే, ఇప్పటికీ కూడా నేను అదే మాట చెప్తున్నానమ్మా, ఖచ్చితంగా నీ కోడలి ద్వారానే ఆ మణిహారం నీ ఇంటిని చేరుతుంది. కానీ ఏ కోడలి ద్వారా అది నీ ఇంటికి వస్తుంది అన్నది మనం చెప్పలేం. కాకపోతే ఎప్పటికైనా నీ కోడలి ద్వారా ఆ రాజమణిహారం నీ ఇంటికి రావడం అనేది మాత్రం తథ్యం అని చెప్పేసి మేమిక బయలుదేరుతాం అని రాజగురువు మతాచార్యుల వారు వెళ్ళబోతూ ఉంటే రమాదేవి వారిని ఆపేస్తుంది. నా పెద్ద కొడుకు ఎంగేజ్మెంట్ అని అనుకుంటే అది ఆగిపోయింది. ఆ అవమానాన్ని నేను భరించలేను. అందుకే ముందుగా వీళ్ళకిచ్చిన మాట ప్రకారం దీక్షతో అరుణ్ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని రమాదేవి తేల్చేసి చెప్తుంది. ఆ మాట విని షాక్గా అరుణ్ లేచి నిలబడి వాళ్ళమ్మనే చూస్తూ ఉంటాడు. నా మేడకోడలితోనే నా కొడుకు అరుణ్ ఎంగేజ్మెంట్ జరిగి తీరుతుంది అని రమాదేవి మరీ ఒకసారి చెప్పేసరికి చామంతి కూడా అసలు అక్కకి ఈ విషయం తెలిస్తే తట్టుకోగలదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అరుణ్ ధైర్యం తెచ్చుకొని మామ్ ఏంటిది అని గట్టిగా అరుస్తాడు. మామ్ నిర్ణయం ఇది కాదంటావా అని రమాదేవి కూడా అంతే వేగంగా అరుస్తుంది. అరుణ్ సైలెంట్ అయిపోతాడు. ఇక రాజగురువు వైపు చూస్తూ మీరంతా కూడా ఈ ఎంగేజ్మెంట్ని చూసి వెళ్ళండి అని చెప్తుంది. ఇక వెంటనే రమాదేవి అందరి సమక్షంలో అరుణ్కి దీక్షకి ఉంగరాలు మార్పించేసి దండలు వేయిస్తుంది. అరుణ్ ఇష్టం లేకపోయినా తల్లి మాటను కాదనలేక ఎంగేజ్మెంట్ని చేసేసుకుంటాడు. అరుణ్ ఎంగేజ్మెంట్ని ఇష్టం లేకుండా చేసుకోవడం చంద్రికకి అస్సలు నచ్చదు. అందుకే హర్షవర్ధన్ ఇంటికి రాగానే అతన్ని వంట రూంలో కలుసుకుని మరీ మాట్లాడుతుంది. అరుణ్ బాబుకి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, మీకు తెలుసా అంటే లేదు అని అంటాడు. అసలు అరుణ్ బాబుకి ఈ ఎంగేజ్మెంట్ ఇష్టం లేనట్టుంది, అయినా సరే చేసుకున్నాడు అని చంద్రిక అంటూ ఉంటే, ఆ తల్లి మాటను కాదని వాడు ఏమీ చెయ్యలేడు కదా, అందుకే చేసుకుని ఉంటాడు అని హర్షవర్ధన్ అంటాడు. ఇదంతా కూడా చామంతి పక్కన ఉండి వింటూ అరుణ్ బాబుకి ఎంగేజ్మెంట్ ఇష్టం లేదా, ఈ విషయం చంద్రికమ్మకు ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తరువాత చంద్రిక హర్షవర్ధన్తో ఒక విషయం చెప్తుంది. ఆ విషయాన్ని రమాదేవి వింటుంది. దాంతో కోపంగా రమాదేవి లోపలికి వచ్చి చంద్రిక చెంపని పగలగొడుతుంది. మరి రమాదేవి చంద్రిక చెంపని ఎందుకు పగలగొట్టింది? చంద్రిక ఏం మాట చెప్పింది హర్షవర్ధన్తో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.